మరదల తల్లి సమ్మక్క సారక్క జాతర మరదల, రెండేళ్లకోసారి మరదల తల్లి సమ్మక్క సారక్క జాతర మరదల, పోదామ బావయ్యా ఆ తల్లి జాతరకు, పోదామ బావయ్యా ఆ తల్లి జాతరకు, ఏలో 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 రేలా రే రేలా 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 రే. రెండేళ్లకోసారి మరదల తల్లి సమ్మక్క సారక్క జాతర మరదల, రెండేళ్లకోసారి మరదల తల్లి సమ్మక్క సారక్క జాతర మరదల, రెండేళ్లకోసారి నీ గద్దె చేరేము పిల్ల పాపలతోటి సల్లంగా చూడు తల్లి, పిల్ల పాపలతోటి సల్లంగా చూడు తల్లి, గుంపు గుంపు సింతల్లో సారవ్వో, గుంపు గుంపు సింతల్ల సారవ్వో, సమవో సారవో. రెండేళ్లకోసారి మరదల తల్లి సమ్మక్క సారక్క జాతర మరదల, రెండేళ్లకోసారి మరదల తల్లి సమ్మక్క సారక్క జాతర మరదల.
వాహ్! ఏందన్నా, ఒక కుటుంబం కుటుంబం తల్లుల్ని దర్శించుకునేటట్టు చేస్తున్నారు.
పుడమి టీవీకి నిజంగా మా ములుగు జిల్లా కళాకారుల తరపున ధన్యవాదాలు. పుడమి టీవీని సబ్స్క్రైబ్ మరియు షేర్, లైక్ చేయండి. అందరికీ మరి స్టేటస్లో పెట్టుకోండి.